మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డిని రాజకీయంగా దెబ్బతీసేందుకే టీడీపీ ప్రభుత్వం తిరుమల లడ్డు వ్యవహారం తీసుకొచ్చారని వైసీపీ రాష్ట్ర కార్యదర్శి డిఎస్ కేశవరెడ్డి పేర్కొన్నారు. పుట్టపర్తి పట్టణంలోని వైసీపీ పార్టీ కార్యాలయంలో ఆయన విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా కేశవరెడ్డి మాట్లాడుతూ ముఖ్యమంత్రి టీటీడీ చైర్మన్ నియమించడం వరకే ఉంటుంది అని, ఆయన చేసే తప్పులను జగన్మోహన్ రెడ్డి బాధ్యులు కాదన్నారు. ఉద్దేశపూర్వకంగానే జగన్పై నిందలు వేసేందుకు లడ్డూలో కొవ్వు కలిపారని ఆరోపణలు చేస్తున్నారని, జగన్మోహన్ రెడ్డి ఆదేశాల మేరకే రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి మండలంలోని దేవాలయాల్లో సంప్రోక్షణ పూజా కార్యక్రమాలు నిర్వహిస్తామన్నారు. అదేవిధంగా పుట్టపర్తి సమన్వయకర్త మాజీ ఎమ్మెల్యే దుద్దుకుంట శ్రీధర్ రెడ్డి పిలుపు మేరకు ఈ నెల 28వ తేదీ శనివారం ఉదయం 9 గంటలకు ఆంజనేయ స్వామి దేవాలయంలో పూజలు నిర్వహించడం జరుగుతుందన్నారు. కార్యక్రమంలో వైసీపీ నాయకులు, కార్యకర్తలు, మహిళలు అధిక సంఖ్యలో పాల్గొని విజయవంతం చేయాలి అని పిలుపునిచ్చారు.
బుద్ధితో, రాజకీయ దురుద్దేశంతో ఎంతో మంది భక్తులు కొంగు బంగారమైనటువంటి వెంకటేశ్వర స్వామి ఆలయంలో వితరణ చేస్తున్నటువంటి ప్రసాదాన్ని, లడ్డూను తయారీలో ఏదో జంతు కలేబరాలు, జంతు సంబంధించిన ధాతువులన్నీ కూడా కలిపినారు, అపవిత్రము చేసినారు అని చెప్పి నీలాపనందలు వేసి ఆలయ పవిత్రతను పాపం చేసి ఒడిగట్టినాడు. ఎన్నో సంవత్సరాలుగా ఆ దేవదేవుని కొలువులో కోటాను కోట్ల భక్తులు దర్శనం చేసుకుని పవిత్రులు అవుతూ ఉన్నారు, పునీతులు అవుతూ ఉన్నారు. అక్కడ టీటీడీ స్వతంత్ర ప్రతిపత్తి కలిగినటువంటి సంస్థ. ముఖ్యమంత్రి కేవలం టీటీడీ అధికారిని చైర్మన్ నియమించే వరకే ఆయన పాత్ర ఉంటుంది అనేది వాళ్ళే సాక్షాత్ లోకేషే ఆయనే చెప్పాడు. అలాంటి చోట కావలసినటువంటి అన్ని డిపార్ట్మెంట్స్ పుష్కలంగా అక్కడ ఉన్నాయి. ఏదైతే పవిత్రంగా తయారు చేసినటువంటి లడ్డూకు సంబంధించినటువంటి ఇంగ్రీడియంట్స్ ఏవైతే ఉంటాయో వాటన్నింటినీ కూడా క్వాలిటీ కంట్రోల్ డిపార్ట్మెంట్ ఉంటుంది. ఈ క్వాలిటీ కంట్రోల్ డిపార్ట్మెంటు ఆ ఇంగ్రీడియంట్స్ అన్నింటినీ కూడా ఏవైతే వస్తాయో వాటన్నింటికి సంబంధించి ఒక టెండర్ ప్రక్రియ ఉంటుంది. ఆ టెండర్ ప్రక్రియలో L1 వచ్చిన వాళ్ళకు ఆ టెండర్ ఇస్తారు. ఆ టెండర్లో తక్కువ ధరకు ఎవరు కోటు చేస్తారో వాళ్ళకు టెండర్ ఇస్తారు. అదే క్రమంలో అంతకుముందు నందినికి ఇచ్చారు, ఆ తర్వాత ఆర్కేకి ఇచ్చారు, తర్వాత ఇతరత్ర ఎన్నో సంస్థలకు కొన్ని సంవత్సరాలుగా ఇది జరుగుతూ వస్తూ ఉంది. 28వ తేదీ శనివారం ఉదయం 9 గంటలకు సత్యమ్మ సర్కిల్లోని ఆంజనేయ స్వామి దేవాలయంలో మహాషోడశోపచార పూజలు, అభిషేకాలు నిర్వహించడం జరుగుతుంది.
కార్యక్రమంలో అశేషంగా ప్రజలు, అభిమానులు, పార్టీ శ్రేణులందరూ కూడా పాల్గొనాలని చెప్పి కోరుతూ ఉన్నాం.